Hello all, welcome to our channel. నేను మీ దీపిక. మాస్టర్ తో మంచి మాటలు కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో ఉన్నారు motivational speaker, story teller master Durga Prasad గారు. వారిని అడిగి కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. నమస్తే మాస్టర్.
నమస్కారం దీపిక.
మాస్టర్, ఆ, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది?
ఇది నేను ఒకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు గురువారెడ్డి గారిని, చాలా ఫేమస్ డాక్టర్ ఆయన.
ఓకే.
ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటే సీనియర్ సిటిజన్లు ఎలా ఉండాలని ఇదే ప్రశ్న నేను అడిగా. ఆయన ఒక విషయం చెప్పాడు, మీకు ఆఖరిని చెప్తాది, నువ్వు ఆఖరిని అడగాలి.
ఓకే. ఓకే.
సరే గురువారెడ్డి గారు ఏం చెప్పారు సార్ అని. అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళు పెళ్లి చేసిన తర్వాత వాళ్ళు పిల్లలు ఇంకా అంటే వాళ్ళ దగ్గర ఎలా ఉండ పెళ్ళైన పిల్లలు ఇంకా పెళ్లి కాకముందే తన దగ్గర అన్ని స్వేచ్ఛ అన్ని దగ్గర వచ్చి చెప్పడం, వీళ్ళతో పాటు రా కలిసి రావడం, ఎక్కడికి వెళ్తే వీళ్ళతో పాటు రావడం అలా చేసేవారు.
అవును. ఉమ్, ఉమ్,
అన్ని విషయాలు వీళ్ళతో డిస్కస్ చేసి చేసేవారు.
ఉమ్,
ఇప్పుడు ఎప్పుడైతే పెళ్ళిళ్ళైనాయో వాళ్ళకొక అంటే వాళ్ళకొక సంసారం ఉంది, వాళ్ళకొక లైఫ్ ఉంది, వాళ్ళకొక స్పేస్ ఉంది, వాళ్ళకి ఒక వైఫ్, హస్బెండ్, పిల్లలు ఇవన్నీ ఉంటారు కదా.
ఉమ్, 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 అవును.
అది ఆలోచించాలి పెద్దోళ్ళందరూ కూడా.
ఉమ్,
వాళ్ళు కూడా పెళ్ళైన పిల్లలు, వాళ్ళు కూడా మనోభావాలు ఉంటాయి, వాళ్ళకు ఒక ఐడియాస్ ఉంటాయి, అది దాన్ని మనం గౌరవించాలి.
ఉమ్, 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 ఉమ్,
పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇంకా మనతో పాటు ఉండరు అని ముందు వీళ్ళు డిసైడ్ అయిపోవాలి. మీది వాళ్ళు వైఫ్తోనూ వాళ్ళ చుట్టాలతోనూ వాళ్ళతో ఇంకా ఏంటి వాళ్ళ వైఫ్ అదే అమ్మాయితో వాళ్ళ హస్బెండ్ వాళ్ళ చుట్టాలతో అన్ని డిస్కషన్ మొదలెడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అందుకని వీళ్ళతో చెప్తే చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, దాన్ని వీళ్ళు సీరియస్గా తీసుకోకూడదండి.
ఉమ్, ఓకే.
ఫస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళు ఫ్లెక్సిబుల్గా ఉండాలమ్మా. అంటే వాళ్ళ వైఖరిలో ఒక రబ్బర్ బ్యాండ్ ఉందనుకో, రబ్బర్ బ్యాండ్ ఉంది, ఒక ఐరన్ పీస్ ఉంది, ఐరన్ పీస్ సాగుతుందా అన్న?
ఉమ్, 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 సాగదు.
సాగదు.
ఉమ్,
కొంతమంది ఏమంటే అలా ఉండిపోతారు, నేను ఇంతే అంటుంటాడు ఒకళ్ళు.
ఉమ్, ఓకే.
ఒకళ్ళు ఏం చేస్తారంటే ఫ్లెక్సిబుల్గా ఉంటారు.
ఉమ్,
వాళ్ళని అసలు అంటే అవకాశాన్ని బట్టి ఒక గ్లాసులో నీళ్లు పోస్తాం, లేదా ఆ నీళ్లు ఒక చెంబులో పోస్తారు, లేదంటే ఒక మగ్గులో పోస్తారు, ఎలా కావాలంటే అలా షేప్లోకి వచ్చేస్తుంది.
ఉమ్, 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 అవును.
అలా ఉంటే మంచిదన్నమాట. ఇది వాళ్ళు గొడవలు ఉండవు.
ఉహు, ఉమ్,
ఇప్పుడు ఈ చూడ నిన్న ఐరన్ పీసు ఓ స్టీల్ పీస్ లాగా నేను ఇంతే, నా వైఖరి మారదు, నేను ఇదివరకు ఎలా ఉన్నాను ఇప్పుడు కూడా అంతే అని ఏ పెద్ద పెద్ద చెప్తుంటారు.
ఉమ్, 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 ఉమ్,
కానీ దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయమ్మా.
ఉమ్, ఉమ్,
అంటే పిల్లలకి వస్తుంది ఇబ్బంది, వీళ్ళకి కూడా వస్తుంది అన్నమాట. ఇది బాగా చాలామంది ఎక్కువ తప్పులు చేస్తుంటారంటే ఏంటంటే పిల్లల్ని ఎలా పెంచాలో వీళ్ళు చెప్తుంటారు, వాళ్ళకి వాళ్ళ ఓన్ ఐడియాస్ వాళ్ళకు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడున్న టెక్నాలజీ వేరు, వాళ్ళకు వీళ్ళేదో వీళ్ళకున్న ఆదాయాన్ని బట్టి వీళ్ళు చదివించారు.
ఉమ్,
ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరూ కూడా సంపాదించుకున్నారు, వాళ్ళు వాళ్ళ ఆలోచన వేరుగా ఉంటాయి. వాళ్ళు ఎక్కువ స్పెండ్ చేయాలని, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలని ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు చూసి మా చిన్నప్పుడు మేము డబ్బులు అలా ఖర్చు పెట్టలేదు, మీరు ఇలా ఖర్చు పెడుతున్నారు.
ఉమ్,
వీళ్ళకి కారులో ట్రావెల్ అయ్యారు అనుకోండి, వీళ్ళకి కార్లు వీళ్ళు లేరు, చిన్నప్పుడు వీళ్ళకి కార్లు లేవు.
అవును.
చూసి చాలామంది సంతోషిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ సంతోషిస్తారు. ఒకరిద్దరు ఏం చేసి బాధపడుతుంటారు, నేను కారు లేదు అప్పుడు, వీళ్ళు చక్కగా వీళ్ళు కార్లు తిరుగుతున్నారు, మా కోడలు ఎంజాయ్ చేస్తుంది, లేదంటే మా అల్లుడు ఇలాగా ఇలాగే చెప్తుంటారు అన్నమాట.
అవును.
అంటే ఏంటి, వాళ్ళు ఒకలాగా పెరిగితే ఇప్పుడు వీళ్ళకి అంటే ఇద్దరు సంపాదించుకోవడం చేత, లేకపోతే వీళ్ళే డబ్బులు సంపాదించవచ్చు, వీళ్ళ డబ్బులతోనే వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా డబ్బులు సంపాదించింది వాళ్ళ గురించే కదా, పిల్లల గురించే కదా.
అవును.
అది ఆలోచించకుండా చాలా అంటే గొడవలు పెట్టడం. ఉదా చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక అతను వాళ్ళ భార్యని హత్య చేశాడు. ఏంట్రా బాబు అని చూసాం వెళ్ళి. ఏం చేశాడంటే, రోజు ఇతను పెళ్ళి అయినా ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు, వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చుని ముద్దలు పెట్టించుకుంటున్నాడు. అమ్మ అంటే ప్రేమ, కానీ ఈ అమ్మాయి ఏం చెప్పి గొడవ పెడుతుంది, నువ్వు పెళ్ళి నన్ను ఎందుకు చేసుకున్నావు, మీ అమ్మ దగ్గర అది అన్నం తినిపించుకోవడం, వాళ్ళ అమ్మతో అని చెప్పడం, ఇలా చెప్తుండేసరికి ఆ అమ్మాయి కోపం వచ్చింది. ఇలా గొడవ పెడుతుంటే ఆఖరికి ఏం చేశాడు, కత్తిపీట పొడి చేశాడు ఆ అమ్మ కోపంలో. అంత కోపంతో అన్నమాట, మా అమ్మని అంటావా అని. అంటే ఆ తల్లిని చెప్పాలి కదా, ఏమని, అమ్మ అది అలా కదరా, నీ పెళ్ళైంది కదా, పెళ్లి కాకముందు ఓకే నేను పెట్టాను భోజనం, ఇప్పుడు మీ అందరు కలిపి భోజనం చేయండి, లేకపోతే తర్వాత పెడతానో ఏదో చెప్పాలి. ఇంకా ఆవిడ అలా ప్రవర్తించింది, మా అమ్మాయి గ్రేట్ అంటాడు. గ్రేట్ అవ్వచ్చు, అది మనసులో పెట్టుకోవాలి తప్ప అతనికి బ్యాలెన్స్ ఇప్పుడు ఆఖరికి బ్యాలెన్సింగ్ ఎలా చేయాలో తెలియలేదు. ఆ అమ్మాయి మీద కోపంతో ఆ అమ్మాయినేమో చంపేశాడు, పొడిచేసాడు అనమాట. ఇది పెద్ద అది గ్యాస్ లీక్ చేసేసి ఆ పిల్లోని తీసుకెళ్ళిపోయి అది అది చెప్తుంటే కేసు భయంకరంగా ఉంటుంది అన్నమాట. మన వాళ్ళందరూ వేస్ట్ అది. ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఒక వాళ్ళకు ఒక ఐడియాస్ ఉంటాయి, వాళ్ళకు ఒక స్పేస్ ఇవ్వాలి, వాళ్ళకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళు ఎదగాలి, వాళ్ళ ఆలోచనతో ఉండాలని చెప్పాలి. చాలామంది ఏంటంటే వాళ్ళు ఇంటికి చుట్టాలు వచ్చా అంటే వాళ్ళ పిల్లల ఫ్రెండ్స్ వచ్చారనుకో, వీళ్ళు వెళ్ళిపోయి వాళ్ళనితో మాట్లాడుతుంటారు అన్నమాట. మా ఇది ఇలాగా అది అలాగా ఇవన్నీ వాళ్ళతో ఏంటి, ఆ వచ్చిన వాళ్ళు ఎవరో ఆ పిల్లల ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుని వచ్చా అని వచ్చారు, వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోతారు అన్నమాట. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మాకు తెలిసిన వాళ్ళ మాట, వాళ్ళు వాళ్ళు ఒక వాళ్ళు ఆ పాప వాళ్ళు కష్టపడి ఆ ఇద్దరు పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఇద్దరు కష్టపడి ఒక ఇల్లు కొనుక్కున్నారు. వాళ్ళు ఒక ప్లాన్ చేసుకున్నారన్నమాట. బట్టలు అంటే వచ్చిన వాళ్ళందరికీ బట్టలు ఇవ్వాలని ఉన్నాయి. వచ్చేస్తే ఈ తల్లి ఏం చేస్తే ఇన్వాల్వ్ అయిపోతుంది. వచ్చిన వాళ్ళందరికీ బట్టలు ఇచ్చేయండి, వాళ్ళకి ఇచ్చేయండి, ఇలా ఇలా చేసేసరికి ఆ అమ్మాయికి పిచ్చెక్కిపోయింది. ఆ పిల్లకి అమ్మ అమ్మ అంటుంది కానీ అది వినిపించుకోవట్లేదు. ఆ అమ్మాయి ప్లాన్ వేరన్నమాట. ఈ బట్టలు ఇక్కడ ఇతనికి ఇవ్వాలి, ఇవి అయ్యో ప్లాన్ పెట్టుకుంటే తీసుకెళ్లి కవర్లన్నీ వాళ్ళు పడితే వాళ్ళు పడితే ఇచ్చేసింది అనమాట. వీళ్ళ ప్లాన్ వేరు.
ఆ ప్లాన్ అంతా చెడగొట్టేసింది ఆవిడ. అసలు ఇల్లు కొనుక్కున్న ఆనందం లేదు వాళ్ళకి. వీళ్ళిద్దరేమో అంటే వాళ్ళ అది ఎవరో వాళ్ళ మేనేజర్ ఎవరు వస్తే ఇది ఇవ్వాలి, ఇంకోళ్ళు వస్తే ఇది ఇవ్వాలి, వీళ్ళ అమ్మకి ఇది, వీళ్ళ నాన్నకి ఇది, అలాగే పెట్టుకున్నారు ప్లాన్ వాళ్ళు. మొత్తం అంతా ప్లాన్ మార్చేసింది. ఎప్పుడు ఇవ్వాలి ఏంటన్నీ వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళు కూడా చెప్పలేదు. ఈవిడేమో దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయింది. తర్వాత ఎక్కువ ఏంటంటే కొడుకు కోడలు ఉన్నారు కమ్మా, ఈ కోడలు కొద్దిగా స్వాతంత్రం ఉండదు, ఎందుకంటే వాళ్ళకి కొత్తగా వచ్చింది కదా.
అవును.
ఎక్కువగా ఏం చేస్తారు, వాళ్ళ చుట్టాలందరూ వస్తారు, చుట్టాలతో వచ్చినప్పుడు క్లోజ్గా ఉండొచ్చు, ఇది వీళ్ళతో కొద్దిగా క్లోజ్గా ఉండకపోవచ్చు, భయం ఉండొచ్చు, గౌరవం ఉండొచ్చు. దాంతో ఏమవుతుంది, వీళ్ళు వీళ్ళు సెపరేట్గా చూస్తూ మొదలెడతారు అన్నమాట. అది అది కోడలు వాళ్ళ చుట్టాలు వాళ్ళు వస్తే బాగా చూస్తుంది, మమ్మల్ని సరిగ్గా చూడదు,
వాళ్ళ తరపు వాళ్ళని బాగా చూసుకుంటుంది.
వాళ్ళు చూస్తుంది నన్ను చూడదు. ఇలాంటివన్నీ నేను ఒకసారి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళానమాట. వెళ్ళేసరికి అక్కడ ఎంత మంచి, నేను ఎంత ఆశ్చర్యపోయారంటే వాళ్ళందరూ కూడా అసలు పిల్లల గురించి ఏమి అంత పాజిటివ్గా చెప్పారమ్మా. మా పిల్ల ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నా సరే మా కోడలు మంచిది, మా అంటే ఇది మా అబ్బాయి మంచోడు, మరి ఎందుకు ఇక్కడ ఉన్నావమ్మా అంటే చెప్పరు.
ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న వాళ్ళు.
అంటే ఎంత గుట్టో చూడాలికి, ఎంత మంచోడు వాళ్ళు. కానీ ఏదో గొడవలు జరిగినాయి, కెమెరా ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ చెప్తున్నారు, కెమెరా ముందు చెప్పట్లేదు, కెమెరా ఆఫ్ చేసిన తర్వాత మొత్తం అంతా చెప్పారు నాకు స్టోరీ అంతా.
చెప్తున్నారా? ఓకే. అవునా?
ఇవన్నీ మీకు చెప్తున్నారు అంటే బయట వాళ్ళకి చెప్పడం ఇష్టం లేదు, నీకు చెప్తాను బాబు బయట వాళ్ళకి తెలియకూడదు, అంత గుట్టు అనమాట ఇది. ఏదేమైనా తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఆ పిల్లల యొక్క సౌకర్యాన్ని వాళ్ళు సుఖంగా ఉండాలి, వాళ్ళు సౌకర్యంగా ఉండాలి. వాళ్ళ మనవాళ్ళు మనవాళ్ళు ఆ దాంట్లో వీళ్ళు గైడెన్స్ ఇచ్చేయకూడదు. గురువారెడ్డి గారు ఏం చెప్పారంటే ఆ పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా ఒక టీవీ ఫ్రిడ్జ్ లాగా ఉండాలంటమ్మా.
ఓకే.
టీవీ ఆటోమేటిక్గా అదే ఓపెన్ అయిపోద్దా, అదే ఆన్ అయిపోతుందా, లేకపోతే ఫ్రిడ్జ్ కానీ అదే ఓపెన్ అయిపోతుందా?
మనం మనం ఆన్ చేస్తే ఆన్ అవుతుంది.
అంటే వాళ్ళు మనకు టీవీ కావాలంటే ఆన్ చేస్తాం, ఫ్రిడ్జ్ కావాలంటే ఓపెన్ చేస్తాం.
అవును.
అలాగే పిల్లలు వచ్చి మాట్లాడితే మాట్లాడాలి, వాళ్ళు ఏదైనా సలహా అడిగితే చెప్పాలి. వీళ్ళు సలహాలు చెప్పేయడం, అలా చేసేయడం, ఇలా చేసేయడం. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఎక్కడికో బయలుదేరి వెళ్తున్నారమ్మా, బయలుదేరి వెళ్తుంటే స్పీడ్ బ్రేకర్ ఉందని చెప్పచ్చు, అంతేకాని ఎక్కడెక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, సందు మొదట్లో ఉంది, చివర ఉంది, తర్వాత రెండు కిలోమీటర్ తర్వాత ఉంది, ఆరు కిలోమీటర్ తర్వాత ఇంకోటి ఉంది, పద్నాలుగు కిలోమీటర్ ఇంకోటి, అలా చెప్తున్నారు. వాళ్ళకి ఎలా ఉంటుంది, తలనొప్పిగా ఉంటుంది.
చిరాగ్గా.
మాకు తెలీదా, మేము ఆ కష్టాలు మాకు పడినాయి అంటారు వాళ్ళు, మాకు కూడా తెలియాలంటారు. పాపం వీళ్ళు ఏమనుకుంటారంటే ఎక్కడెక్కడ స్పీడ్ బ్రేక్ ఉందో చెప్పేద్దాం అనుకుంటాడు.
ముందు జాగ్రత్త.
స్పీడ్ బ్రేకర్ ఉందని చెప్తే సరిపోద్ది, కానీ ఎక్కడో ఎన్ని కిలోమీటర్ దగ్గర ఉంది, ఎక్కడ ఉంది, ఆ రోజు ఏం జరిగింది, ఇవన్నీ చెప్తూ కూర్చున్నాను వాళ్ళ తలనొప్పిగా ఉంటుంది ఇది. ఏదేమైనా వాళ్ళు చక్కగా ఓపెన్గా మాట్లాడుకోవడం, నాకు నాకు వీళ్ళకి ఏదైనా కావాలనుకో ఓపెన్గా చెప్పాలి, నాకు ఇది కావాలి, ఇలా చేయాలి, ఇలా మనసులో పెట్టుకో పెట్టుకోకూడదు అన్నమాట. ఇది ఇలా చేస్తే తప్పకుండా ఆ కుటుంబాలన్నీ కూడా రిలేషన్ బాగుంటుంది. వీళ్ళకి ఏదైనా కావాలంటే అడగాలి, చెప్పాలా, నేను అడగను వాళ్ళు తెలుసుకుని చెప్పాలి అంటారు. అలాగే ఎప్పుడు కుదరదమ్మా. అలాగే ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు వాళ్ళ ప్రెషర్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు టార్గెట్స్ వాళ్ళకు ఉంటాయి. ఎప్పుడు కూడా వీళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదమ్మా. ఈ తల్లిదండ్రులకి నా కొడుకు ఇలా ఉండాలి, నా కూతురు ఇలా ఉండాలి, నా కోడలు ఎలా ఉండాలి, మా అల్లుడు ఎలా ఉండాలి, నన్ను చూసే అలాగా ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు. అలా ఎక్స్పెక్టేషన్ లేకుండా ఏంటి చక్కగా ఒక ఫ్లెక్సిబుల్గా ఉండాలన్నమాట. అంటే వైఖరి మనకి ఎలా కావాలంటే అలా వాళ్ళకి అనుకూలంగా ఉండాలి. మనం మనకి బాగుంటుంది, అంటే ఆ తల్లిదండ్రులకి బాగుంటుంది, ఆ పిల్లలకి బాగుంటుంది. ఇదనమాట. ఇలా ఉంటే తప్పకుండా ఆ కుటుంబం అంతా బాగుంటుంది. అంటే అది అంటే ఈర్ష్య, ద్వేషం, తనకు లేనిది మిగతా వాళ్ళకి ఉంది, అలా ఏం ఉండకూడదు వాళ్ళకి, తల్లిదండ్రులకి అనమాట.
Okay okay thank you master. పెళ్ళైన పిల్లలతో తల్లిదండ్రులు ఎలా బిహేవ్ చేయాలో చాలా చక్కగా వివరించారు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం.